రెండో రోజు సీఎం జగన్ బస్సు యాత్ర మొదలైంది. ఎర్రగుంట్ల గ్రామంలో ప్రజలతో మమేకం కాబోతున్నారు సీఎం జగన్. ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై ఆరా తీయనున్నారు. సాయంత్రం నంద్యాలలో బహిరంగ సభలో ప్రసంగిస్తారు. జన సమీకరణ కోసం ముఖ్య నేతల ప్రయత్నాలన్నీ జరిగాయి. సో గెలుపు వ్యూహాలపై నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు సీఎం జగన్. శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులతో ముఖాముఖి నిర్వహిస్తారు సీఎం జగన్. రైట్, రెండో రోజు బస్సు యాత్రకు సంబంధించిన తాజా దృశ్యాలు చూస్తున్నాం. నిన్న ఇసకేస్తే రాలనంత జన సమీకరణ అక్కడ జరిగింది. సో ఈ రోజు కూడా అదే స్థాయిలో అక్కడ ప్రజల మధ్య సీఎం జగన్ మమేకం కాబోతున్నారు. నిన్నటి దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. నిడుపులపాయ, వేంపల్లి, ఎర్రగుంట్లగా మీదుగా బస్సు యాత్ర జరుగుతున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. సో ప్రొద్దుటూరు సభలో అశేష జనసందోహం మధ్య సీఎం జగన్ ప్రసంగం కొనసాగింది. ఇడుపులపాయ, వేంపల్లి, ఎర్రగుంట్ల, వేల్పుల, ప్రొద్దుటూరు వాసవి సర్కిల్, ప్రొద్దుటూరు సభ మొత్తం ఎక్కడెక్కడ ప్రధానమైన కూడళ్లు ఉన్నాయో ఆ ప్రధాన కూడళ్లలో నుంచి దృశ్యాలు మీరు ఎక్స్క్లూజివ్లీ ఆన్ TV9 మీకు చూపిస్తున్నాం. సో ఈ రోజు బస్సు యాత్రపై ఒక ఆసక్తికరమైన ప్రకటన ఉండబోతుందని తెలుస్తుంది. సో ఇప్పటికే ప్రతిపక్షాల మీద తనదైన శైలిలో విరుచుకుపడుతున్న సీఎం జగన్ ఈ రోజు సభా ప్రాంగణంలో ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారనేది మనం చూడాల్సిందే. సో మా ప్రతినిధి నాగిరెడ్డి మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, ప్రస్తుతం ఏ సమయానికల్లా అక్కడికి చేరుకోవచ్చు? అక్కడ జరుగుతున్న ఏర్పాట్లకు సంబంధించిన వివరాలు ఏంటి?
షెడ్యూల్ ప్రకారమే జగన్ టూర్ స్టార్ట్ అయింది. 9:30కి ఇక్కడ నుంచి ఆయన స్టార్ట్ కావాల్సి ఉంది. అయితే 9:30కే షెడ్యూల్ ప్రకారమే జగన్ టూర్ స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి సమీపంలో ఉన్న ఎర్రగుంట్ల గ్రామానికి అతను జగన్ చేరుకుంటాడు. అక్కడ గ్రామస్తులతో ముఖాముఖి కానున్నారు. వెల్ఫేర్ స్కీమ్స్ ఏ విధంగా అమలవుతున్నాయి, అర్హుల చేతికే నిధులు అందుతున్నాయా లేదా అనర్హుల చేతికి వెళ్తున్నాయా అనేది వాళ్ళు పబ్లిక్ నుంచే ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు. ఆయన పబ్లిక్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందనేది కూడా ఆయన ఆ ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు. అక్కడి నుంచి వెంకటాపురం, తర్వాత గోవిందపల్లి మీదుగా దీపగుంట వరకు చేరుకుంటారు. అక్కడ భారీ ఎత్తున స్వాగత ఏర్పాట్లు చేశారు. అక్కడి నుంచి నూనెపల్లె క్రాస్ చేరుకొని అక్కడ లంచ్ బ్రేక్ ఉంటుంది. బ్రేక్లో చాలామంది ముఖ్యమైన వాళ్ళతో కూడా జగన్ సమావేశమయ్యే అవకాశం ఉంది. ముఖ్యమైన జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, ముఖ్య నేతలతో కూడా ఆయన జగన్ చాలా కీలకమైన సమావేశం జరపనున్నారు ముఖ్యమైన నేతలతో. అక్కడ నుంచి ముందుగా అనుకున్నట్లే నంద్యాలలో 4:30 గంటలకు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ గ్రౌండ్లో ఈరోజు మేమంతా సిద్ధం సభ జరగనుంది. సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు అంటే నంద్యాల, ఆళ్ళగడ్డ, డోన్, బనగానపల్లె, పాణ్యం, నందికొట్కూరు, శ్రీశైలం నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు జన సమీకరణ జరగనుంది. డిగ్రీ కాలేజీ గ్రౌండ్స్లో ఈ బహిరంగ సభ జరగనుంది. సభ సందర్భంగా చాలా కీలకమైన వ్యాఖ్యలు జగన్ చేస్తారని అందరూ ఆశిస్తున్నారు. ఉత్కంఠగా ఉంది, ఏం మాట్లాడతారు అనే దానిపై చాలా ఉత్కంఠగా ఉంది. ఎందుకంటే నిన్న ఎవరు ఊహించలేదు అసలు వివేకానంద రెడ్డి హత్య గురించి జగన్ అంత స్పష్టంగా మాట్లాడతారని ఎవరు ఊహించలేదు. అంతే స్థాయిలో ఈరోజు కూడా ఎవరు ఊహించని విధంగా జగన్ చాలా కీలకమైన వ్యాఖ్యలు చేస్తారని ఆశిస్తున్నారు. ఎందుకంటే 2014లో చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చింది ఉమ్మడి కర్నూలు జిల్లా. 14 అసెంబ్లీ స్థానాలకు గాను 11 స్థానాలు వైసీపీకి ప్రజలు కట్టబెట్టారు. 2019లో కూడా 14 అసెంబ్లీ స్థానాలు ఉంటే మొత్తం అన్ని స్థానాలు కూడా వైసీపీకే ఇక్కడ పబ్లిక్ కట్టబెట్టిన పరిస్థితి ఉంది. సో దీన్ని బట్టి చూస్తే జగన్కు ఉమ్మడి కర్నూలు జిల్లా చాలా అత్యంత కీలకమైన జిల్లా అని చెప్పవచ్చు. ఈ సందర్భంగా చాలా కీలకమైన పబ్లిక్ మద్దతున్న ఈ జిల్లాకు సంబంధించి ఈరోజు బహిరంగ సభలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేస్తారని చెప్పి అందరూ ఊహిస్తున్నారు. ఇప్పటికే ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించి న్యాయ రాజధాని ఆయన ప్రకటన చేశారు. సరే, అది ఎప్పుడు అమలు అవుతుందా లేదా అనేది పక్కన పెడితే ఆయన దీని గురించి కూడా బాగా మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంజనీరింగ్ స్టూడెంట్స్తో కాలేజీలో ముఖాముఖి సమావేశం కానున్నారు. విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్, తర్వాత జగనన్న విద్యా కానుక, విద్యా దీవెన లాంటి ఎన్నో వెల్ఫేర్ స్కీమ్స్ జగన్ ప్రభుత్వం అందిస్తుంది. అవన్నీ స్టూడెంట్స్కు అందుతున్నాయా, ఏ మేరకు లబ్ధి జరుగుతుంది అనే దానిపై కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని కూడా ఆయన జగన్ ఫీడ్బ్యాక్ తీసుకునే అవకాశం ఉంది.
Right, thank you Nagireddy details అందించినందుకు.